So bye to Kurnool. And నేను సీట్లో కూర్చోవడం కంటే ఇక్కడికి వచ్చి నిలబడడం ఎక్కువ ఉంది. Hello guys, welcome to our new vlog. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వ్లాగ్ వస్తుంది మన ఛానల్లో. అండ్ ఈరోజు అయితే నేను మన కర్నూలు సిటీ నుంచి తుంగభద్ర ఎక్స్ప్రెస్ కర్నూలు నుంచి కా సికింద్రాబాద్ పోతుంది ఇది. నేను మధ్యలో మలక్పేటలో దిగిపోతాను అనమాట. మన కర్నూలు తుంగభద్ర ట్రైన్లో చాలామంది ట్రావెల్ చేసి ఉంటారు, కానీ దీనిలో ఏసీ కోచ్ ఉందని నాకు అసలు ఇంతవరకు తెలియదు. అసలు ఫస్ట్ టైం నేను వింటున్నా, చూడలేదు అసలు. మనం ట్రైన్లో ట్రావెల్ చేయడమే తక్కువ, అండ్ that దీనిలో ఏసీ కోచ్ ఉందని నాకు అసలు తెలియదు. ఇప్పుడే వచ్చినా నేను రైల్వే స్టేషన్ వచ్చిన ట్రాక్ మీద ఉంది ట్రైన్, వచ్చేసి ఫస్ట్ ట్రైన్ ఎక్కేసిన. అండ్ మన ఛానల్లో ట్రైన్ బ్లాగ్ వచ్చేసి ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నా. ఇదే ఫస్ట్ టైం, నేను ఇంతవరకు ఎప్పుడైతే ఎప్పుడు చేయలేదు. అండ్ ఇప్పుడే వచ్చినా నేను, వచ్చిన తర్వాత చూసిన లోపల సీటింగ్ అయితే సూపర్ ఉంది అసలు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగుంటుందని. తుంగభద్ర ఎక్స్ప్రెస్లో ఏసీ సీటింగ్ ఇంత బాగుంటుందని నేను అసలు చూడలేదు. అండ్ ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు నేను సీటింగ్ చూపిస్తాను చూడండి ఒకసారి, ఏసీ సీటింగ్. లోపల సీటింగ్ అయితే చూసినారు కదా, లోపల సీటింగ్ అయితే సూపర్ ఉంది అసలు. నేనైతే ఫుల్ సాటిస్ఫై అసలు. నేను అనుకోలేదు ఇంత బాగా సీటింగ్ ఉంటుందని ఏసీ. అండ్ చాలా రోజుల తర్వాత నేను ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈరోజు నేను హైదరాబాద్ మెయిన్ ఎందుకు వెళ్తున్నా అంటే మా అక్కని డ్రాప్ చేయడానికి. మనం కర్నూలు రైల్వే స్టేషన్లో ఉన్నాం. టైం it's almost three అవుతుంది. కోచెస్ చూడండి, నేను సీట్ బుక్ చేసుకున్న కోచ్ వచ్చేసి సి వన్ అనమాట. అది అక్కడ సి వన్. అండ్ ఇంకా వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు. దీంట్లో నాకున్న ఇన్ఫర్మేషన్ వరకు ఎయిటీన్ జనరల్ బోగీస్ ఉంటాయి. అండ్ రెండు second second A C chair car, దీనిలో స్లీపర్ ఉంది అనుకుంటా, చైర్ కార్ ఏసీ ఉంటాయి. నేను బుక్ చేసుకుంది ఇట్లో రెండు సీట్లు బుక్ చేసుకున్నాం. సుఫియాన్ कहाँ जा रहा है, कहाँ जा रहा है? हाँ, ट्रेन में जा रहा है। कहाँ जा रहा है ट्रेन में? ट्रेन में कहाँ जा रहा? हाँ? कहाँ? సీటింగ్ చూసుకుంటే ఇట్లుంది. లెగ్ స్పేస్ చూడండి చాలా బాగుంది. అండ్ ఇక్కడ తినడానికి ఎదగడం పెట్టుకోవడానికి మంచి స్పేస్ స్పేస్ ఇచ్చినారు. అండ్ ఇక్కడ బాటిల్ పెట్టుకోవడానికి వాటర్ బాటిల్స్. ఇటు సైడ్ టూ సీటర్, ఇటు సైడ్ త్రీ సీటర్. అండ్ పైన లగేజ్ పెట్టుకోవడానికి అయితే మంచి స్పేస్ ఉంది. అండ్ ఇదంతా ఓల్డ్ మోడల్ ఏసీ.
టెంపరేచర్ మంచిగా మెయింటైన్ చేస్తున్నారు, కూల్గా ఉంది. సో ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇప్పుడే. త్రీ అంటే త్రీ ఎగ్జాక్ట్గా త్రీకి స్టార్ట్ అయింది. ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది కర్నూలు నుంచి. So bye bye Kurnool. ఎగ్జాక్ట్గా త్రీకి స్టార్ట్ అయిపోయింది ట్రైన్ అయితే. బాయ్ కర్నూలుకి. సో దీని టికెట్ ఎంత, కాస్ట్ ఎంత చెప్పలేదు కదా మీకు. ఒక్క టికెట్ వచ్చేసి త్రీ ఎయిటీ రూపీస్ పడింది. అండ్ దానికి G S T twenty eight rupees add అయింది అనమాట. త్రీ ఎయిటీ రూపీస్లో ఏసీలో జర్నీ అంటే నన్ను అడిగితే రీజనబులే. మనం ఏసీ బస్ ఇంద్రా ఇలాంటివి చూసుకుంటే seven hundred seven hundred eight hundred వరకు కూడా ఉన్నాయి టికెట్స్. ఇక్కడ మనం త్రీ ఎయిటీ రూపీస్లో ఏసీలో వెళ్ళిపోతున్నాం. అండ్ మన జర్నీ వచ్చేసి కర్నూలు to Secunderabad expected journey వచ్చేసి ఫైవ్ అవర్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ క్రాసింగ్లు పడితే చెప్పలేము ఎంతసేపు పడుతుందో. అండ్ స్టార్ట్ అవడం అయితే ఎగ్జాక్ట్గా స్టార్ట్ అయిపోయింది ట్రైన్. చూద్దాం హైదరాబాద్లో ఏ టైం అవుతుందో. సో కర్నూలు అయితే క్రాస్ అయిపోతున్నాం. సిటీ అంతా వెళ్ళిపోయింది. తుంగభద్ర రివర్ వచ్చింది చూడండి. సిటీ దాటితేనే ట్రైన్ అయితే మంచి స్పీడ్ అందుకుందనమాట. And it's been so long I have travelled in train. అప్పుడెప్పుడు వైజాగ్ వెళ్ళేటప్పుడు ట్రైన్లో వెళ్ళా, మళ్ళీ చాలా డేస్ తర్వాత ఇప్పుడు పోతున్నా. మళ్ళీ చేపలు పడుతుండ్రు. నీళ్ళు బాగానే ఉన్నాయి మన తుంగభద్రలో. చిన్నప్పుడు ఇలాంటి బ్రిడ్జెస్ మీద ట్రైన్కి వస్తే గులాబ్ జాములు గలగల ఆడిపోతుండే, అంత భయం అన్నమాట. జస్ట్ అలంపూర్ క్రాస్ అయినాం అంతే. ఇప్పుడు రెండు మూడు సార్లు ఆగింది ఇది. నాకు ట్రైన్ జర్నీలో నచ్చనిది ఒకటే ఒకటి, ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంటుంది ఇది. ఏమో ఎందుకు ఆగుతాయి కూడా అర్థం కాదు. చాలా ప్రశాంతంగా ఉంది ఏసీ ఏసీ కోచ్ కాబట్టి. అదే జనరల్ అయితే చచ్చిపోతుంటుంది, ఎండలు ఫుల్ ఉన్నాయి ఇప్పుడే. జర్నీ అప్డేట్ వచ్చేసి గద్వాల్కి వచ్చినాం ఇప్పుడే. ఇక్కడ చూడండి, కర్నూలు ఎంతమంది ఉన్నారో ఈడు కూడా అంతేమంది ఉన్నారు. వీళ్ళంతా జనరల్లోకే. ఏసీ చైర్ కార్లు అయితే ఆల్మోస్ట్ ఫుల్ అయినాయి, అక్కడక్కడ ఖాళీ ఉన్నాయి అంతే. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు అసలు. కర్నూలు ఎంతమంది ఉన్నారు, ఇక్కడ కూడా అంతేమంది ఉన్నారు.
ఈరోజు నా లంచ్ అయితే ఇదే అనమాట. నేను వర్క్లో పడి తొందర రాలేదు అసలు, లేట్ అయిపోయింది, ఫుడ్ ఏ తినలేదు. ఇప్పుడు ట్రైన్లోకి వచ్చి నేను తీసుకున్నా. సో ఈరోజుకి ఇదే అయితే ఇదే లంచ్. What మాము? నేను సీట్లో కూర్చోవడం కంటే ఇక్కడికి వచ్చి నిలబడమే ఎక్కువ ఉంది. నాకు అసలు సీట్లో కూర్చోబుద్ధి కాకుంది. ప్రజెంట్ అయితే మహబూబ్నగర్లో ఉన్నాం. గద్వాల నుంచి మహబూబ్నగర్ రావడానికి చాలాసేపు పట్టింది. ఇక్కడైతే క్రౌడ్ అయితే అంతేం లేరు, దిగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అండ్ ఇక్కడ చూస్తే మన పక్కనే ఒక గూడ్స్ ట్రైన్ ఉంది. దీనిలో మొత్తం కోల్ ఉంది, బొగ్గు బొగ్గు పోతుంది దీంట్లో మొత్తం. Bye bye. దీని తర్వాత ఇంకా మెయిన్ జంక్షన్ అంటే జడ్చర్ల వస్తుంది. స్టార్టెడ్ ఫ్రమ్ మహబూబ్నగర్ అనమాట. And bye bye Mahabubnagar. Train is reach to Shadnagar అనమాట. ఇప్పుడు షాద్నగర్లో ఉంది, చీకటి అయిపోయింది. ఇప్పుడు టైం సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. Maybe seven forty five eight లోపు మలక్పేటలో దిగిపోవచ్చు. ఇంకా నేను ఈ గ్యాప్లో బ్లాగ్ ఏం చేయను. మలక్పేటలో దిగిన తర్వాత I on the camera. Okay, bye bye.
ఫైనల్లీ ట్రైన్ అయితే మలక్పేట్ రీచ్ అయిపోయింది అనమాట. Almost seven forty five eight మధ్యలో వచ్చేసింది. అండ్ రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చేసి నేను ర్యాపిడో క్యాబ్ బుక్ చేశాను అనమాట. క్యాబ్ బుక్ చేసి అయితే ఇంటికి వెళ్ళిపోయాను. అండ్ ఈ వీడియో ఇంతటితో ఎండ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. And the important thing is మన ఛానల్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉంది. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.